హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to IPR fact channel. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఈ విధంగా చెప్పారు, మీరు పెన్షన్లు ఎక్కడికో వెళ్ళి తీసుకోని అవసరం లేదు, ఇంటింటికే వచ్చి వాలంటీర్ ద్వారా డబ్బులు ఇస్తారని కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పెన్షన్లు అయితే నేరుగా ఇంటికి అయితే వస్తుందని అనధికారికంగా స్పష్టం చేశారు. మనం ఇప్పుడు రాష్ట్రంలో చూసుకోవచ్చు అండి, గ్రామంలో అయితే ఇంటింటి కాకుండా ఒక ప్లేస్ని ఎంపిక చేసి గ్రామ సచివాలయం ఉద్యోగులు అక్కడికి వచ్చి అయితే డబ్బులు అయితే అందిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా పెంచిన పెన్షన్లు NTR భరోసా పథకం ద్వారా అయితే ఇస్తున్నారు కదా. ఎవరైతే మంచానికి లేవలేకుండా ఉంటారో వాళ్ళకు నెలకు 15,000 రూపాయలు అందిస్తున్నారు. గతంలో చాలామంది అంటే సదరం సర్టిఫికేట్లు ఫేక్గా తీసుకొచ్చి వాళ్ళు నెలకు 6,000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అయితే ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి ప్రతి జిల్లాల్లో అయితే లబ్ధిదారుల నుంచి వినతులు రావడంతో కలెక్టర్లకు స్పెషల్ డ్రైవ్లు అయితే నిర్వహిస్తున్నారు. చిత్తూరు జిల్లాకే చూసుకున్నట్లయితే ఎవరికైతే 15,000 రూపాయలు ఈ రకంగా స్లాట్కి సంబంధించి ఏదైతే సర్టిఫికెట్ ఉందో అవి కూడా ఫేక్గా పెట్టి అయితే డబ్బులు తీసుకున్నట్లు కలెక్టర్లు అయితే గుర్తించారు. దీనివల్ల ప్రజాధనం అనేది పూర్తిగా దుర్వినియోగం అవుతుందని, అనర్హులకు సంబంధించి ఏ రకంగా ఇచ్చారు ఈ సదరం స్లాట్ సర్టిఫికెట్లు, వాటికి సంబంధించి అధికారులపైన చర్యలు తీసుకుంటున్నారనమాట. సో మొత్తానికి ఇంటింటికి అయితే వచ్చి అధికారులు వెరిఫై అయితే సర్వే అయితే చేస్తున్నారనమాట. ఇలా ఎవరైనా కనుక ప్రభుత్వం దృష్టిలో, కలెక్టర్ అధికారుల దృష్టిలో పడిన వెంటనే వాళ్ళకు వచ్చే నెల నుంచి మనకు పెన్షన్లు అయితే ఇవ్వమని చెప్పేసి తెగేసి చెప్పి ఆల్రెడీ అవి తగిన డాక్యుమెంట్లతో చర్యలు కూడా తీసుకుంటున్నారనమాట. సో మొత్తానికి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1 లక్ష వరకు అయితే ఉంటుందని వైఎస్ఆర్ హయాంలో ఇలా అనర్హులకు కూడా పెన్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. గతంలో ప్రతి నెల కూడా కొన్ని పథకాలు అప్లికేషన్ చేసుకోవడానికి నెక్స్ట్ నెల నుంచి పొందడానికి ఇలా ఛాన్స్ ఉండడంతో చాలామంది అనర్హులుగా ఉన్నా కూడా తీసుకుంటున్నారట. సో అటువంటి వారందరినీ ఏరివేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం వచ్చే నెల అక్టోబర్లోనే అప్లికేషన్లు ఎవరైతే చేసుకోలేదో అర్హత ఉంటే తప్పనిసరిగా అన్ని డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసుకోవాలి. మీరు ఆ అప్లికేషన్ చేసుకున్నట్లయితే డబ్బులు కూడా మనకు దాదాపు 2 నెలల సమయంలోనే అంటే 60 రోజుల్లోనే మీకు కొత్త పెన్షన్లు చేతికి అయితే మేము అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు అయితే స్పష్టం చేశారు. సో మొత్తానికి మనకు డిసెంబర్ లేదా కొత్త సంవత్సరం కానుకగా ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి.